నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ధర్మానికి రూపంగా నేను భావిస్తూ ఉంటాను, తండ్రిలా భావిస్తూ ఉంటాను. మనందరికీ సుపరిచితులు, ప్రముఖ ఆధ్యాత్మిక, అలాగే మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా, ఇక పూజకి సంబంధించి మనం నిత్యం చేసే పూజలకి సంబంధించిన సందేహాలున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. Shiva Prasad గురువు గారు కొన్ని ధర్మ సందేహాలతో ఈరోజు కార్యక్రమం మొదలవుతోంది. మీకు ఈ ధర్మ సందేహం మీకు కనుక ఉంటే ఇక నుంచి ఇలా పాటించే ప్రయత్నం చేయండి. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, ఆ అగ్ని కూడా భగవంతునితోనే సమానం కదా మామూలుగా. అయితే నోటితో ఆర్పకూడదు అని మాట్లాడుతూ ఉంటారు. అంటే ఈ మధ్య కాలంలో క్యాండిల్స్ ఈ కల్చర్ వచ్చేసిన తర్వాత అందరూ బర్త్డేలు చేసుకుంటూ ఉన్నారు, నోటితో ఆర్పుతూ ఉన్నారు. మీరు చెప్పండి, అసలు ఎందుకు ఆర్పకూడదు, దానివల్ల వచ్చే పరిణామం ఏ విధంగా ఉంటుంది?
మీ ప్రశ్నలోనే సమాధానం తల్లి.
<laughs>
ఇప్పుడు క్యాండిల్స్ బర్త్డే అనేటువంటిది, ఇప్పుడు ఇది ఎన్నవ బర్త్డే, మళ్ళీ ఏమిటి ఏమిటి అనేటువంటివి ఉంటాయి. మనం ఎన్నో నిజానికి పుట్టినరోజు పండుగలు చేసుకోవాల్సినటువంటి ఇది ఉన్నది. అటువంటి సందర్భంలో ఒక క్యాండిల్ను వెలిగించడము వలన ఒక దీపము ఉజ్వలం అవుతుంది తప్ప ఆరిపేస్తే చీకటే కదా.
అవును.
అంటే మనం మన జీవితాన్ని చీకటి చేసుకుంటున్నాము అనే ప్రజ్వలింపజేసేట్టుగా మనం
అంటే అన్ని సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి అన్న ఉద్దేశంతో చేస్తున్నాం అంటారు.
కంప్లీట్ అయితే అది పూర్ణత్వం అక్కడికే కంప్లీట్ కావాలనేది లేదు కదా, మళ్ళీ కావాలి కదా.
అవును.
మళ్ళీ వెలిగించి మళ్ళీ ఆర్పుకోవాల్సిన అవసరం ఎందుకు? వెలిగించి ఉంచితే పక్కకు పెడితే అయిపోయింది.
బాగుంటది.
కానీ ఊప ఆర్పడం ఎందుకు? పైన తనే స్వయంగా ఊపడం, తన జీవితాన్ని తానే బ్లాక్ లిస్ట్ లో పెట్టుకోవటం, అదంత శ్రేయస్కరమైనటువంటి పద్ధతి కాదు. అది ఎవరు నేర్పించారో ఏమో కానీ ఇవన్నీ తిక్క తిక్క వ్యవహారాలన్నీ. ఇప్పుడు ఒక వ్యక్తి మనము ఒక జ్యోతిని వెలిగిస్తున్నాము అన్నప్పుడు ఏమిటి అంటే తనకే కాకుండా, తనకు వెలుగునియడమే కాకుండా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా వెలుగునిచ్చే అవకాశం ఏర్పడుతుంది కదా వెలిగించడం వల్ల. ఆర్పడం వల్ల ఏమిటి, నీవే ఎప్పుడైతే ఆర్పుతున్నావో నీ జీవితాన్ని నువ్వే ఆర్పేసుకోవడం కాకుండా చుట్టుపక్కల చూసే వాళ్ళ జీవితాలను కూడా నువ్వు ఆర్పేయడమే కదా. అక్కడ మన ఇంటికి ఎవరైనా వచ్చారు, కరెంటు పోయింది, మనకు పోయింది వెలుగు, ఉన్న వచ్చిన వాళ్ళకు కూడా వెలుగు పోయినట్టే కదా.
అసలు పుట్టినరోజుల పండగలకు రాండి అని పిలిచడం ఎందుకు?
హ్మ్.
అవి ఉఫ్ ఉఫ్ అని ఊపడం ఎందుకు?
<chuckles> ఆ!
ఆ ఊపడం వల్ల ఇంకోటి కూడా చెప్తాను నేను, ఎందుకు అనేది ఎంత తప్పో చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఇవి ఊరికే మామూలుగా మనము తమాషాగా మాట్లాడుకోవడం అనేటువంటిది కాదు.
హ్మ్.
అగ్నిని నోటితో ఊపరాదు, ఊదరాదు అనేటువంటిది ఏమిటి అంటే నోటిలో లాలాజలం ఉంటుంది.
అవును.
అందుకే పెద్దల దగ్గర గురువుల దగ్గర మాట్లాడినప్పుడు కూడా ఇలా చెయ్యి అడ్డం పెట్టుకొని మాట్లాడేటువంటి పద్ధతి.
పద్ధతి. హ్మ్.
ఎక్కడైనా మూల విరాట్ దేవతలకు అభిషేకము అది చేస్తూ ఉన్నప్పుడు మూతికి బట్ట అడ్డము కట్టుకొని అభిషేకం చేయడం అనేటువంటిది చూస్తారు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి మంత్రాలు రాక కాదు, పక్కన వాళ్ళు మంత్రాలు చెప్తుంటారు, అతను ఆ సపర్యలు చేస్తాడు, భగవంతుడికి ఆ సేవ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
తాను ఎక్కడ విప కొంచెం ఏదన్నా మాట్లాడి మంత్రం చెప్పినప్పుడు ఒక పలుకు అలా లాలాజలము పడింది అంటే ఎంత అపవిత్రత తెలుసునా?
హ్మ్.
అగ్నిదేవుడు ఎవరు? ఇది కొవ్వొత్తి అగ్ని, మంగళహారతికి సంబంధించిన అగ్ని, అగరబత్తీలకు సంబంధించిందా, కర్పూర హారతికి సంబంధించిన అగ్నియా, లేకపోతే ఏదో ఇంట్లో వంట కోసం చేసుకునేటువంటి అగ్నియా అనేటువంటిది ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
అగ్ని అగ్నే, ఏదైనా వెలుగు వెలుగే.
హ్మ్. అవును.
పంచభూతాలలో అగ్ని కూడా ఒకటి కదా.
హ్మ్.
అగ్ని లేకుంటే ఎట్లా ఉండాలి కదా.
హ్మ్. అవును.
మనలో ఉండేటువంటి ఆత్మజ్యోతి అనేటువంటిది ఒకటి వెలుగుతూ ఉంటుంది కదా, అది నిరంతరము వెలుగుతుంది కాబట్టే కదా మనం మాట్లాడగలుగుతున్నాము.
హ్మ్. హ్మ్.
అటువంటిది మనము ఆర్పేసి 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 కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఆపడానికి మన నోరు పనిచేయదు, మనము పనిచేయకుండా ఆరిపోతాము గాక.
హ్మ్.
మరి ఇది లేకపోతే మనం మనం జీవితం జరుగుతుందా గురువుగారు, అలాగే ఉంటామా జీవితం అంతా అని కూడా అనుకోవచ్చును.
హ్మ్.
కానీ ఏది ఏమైనా మనం ఆర్పడం వల్ల వచ్చిన వాళ్ళందరూ కూడా చూస్తారు, పైన చప్పట్లు కొడుతూ ఉంటారు ఆర్పేసినందుకు.
హ్మ్. హ్మ్.
అంటే మనందరికి కూడా వెలుగు చూస్తున్నప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తూ ఉంటే వ్రతం చూస్తే ఎంత పుణ్యమో, కథ వింటే ఎంత పుణ్యమో, ప్రసాదం తీసుకుంటే ఎంత పుణ్యమో అంటున్నప్పుడు వాడు ఆర్పేసిన దాంట్లో పాపం కూడా భాగమే కదా. తర్వాత నువ్వు కేకు పెట్టొచ్చు, ఏం పెట్టొచ్చు తర్వాత సంగతి.
హ్మ్.
అవి చెయ్యరాదు. పుట్టినరోజు చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా కేకు కట్ చేసుకోవచ్చు, ఒకరికి పెట్టవచ్చును, అవసరమైతే దీపాలు వెలిగించవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ వెలిగించినటువంటి క్యాండిల్స్ పక్కకు పెడితే తీసి పుణ్యప్రదంగా ఉంటుంది అని నేను చాలా ఇదిగా ప్రేమతో, అందరి యందు వాత్సల్యముతో, అందరూ బాగుండాలి అనేటువంటి దాంతో చెబుతున్నదే తప్ప ఎవరి యందు కోపము కానీ ద్వేషము కానీ ఎందుకుంటుంది?
ఆపకు. హ్మ్. ఎందుకుంటుంది అసలు? అవును.
బ్రాహ్మణో బహుజన ప్రియ అన్నాడు. అందరినీ ప్రియముగా చూడవలసినటువంటి బాధ్యత బ్రాహ్మణుడికి ఉంది. ఎవరైనా కావచ్చు గాక, అవతలి వ్యక్తులు ఎవరైనా కానీ బహుజనాన్ని అందరినీ అప్రియముగా చూడాలి, అప్రియముగా ఎవరిని చూడరాదు. అందుకని బహుజన ప్రియ అన్నాడు. దాన్ని భోజన ప్రియ అని కిందికి చేసి అయ్యగారు లేదో తింటూ ఉంటారు అనేటువంటి మాట.
<chuckles>
అయ్యగారులు మాత్రమే తింటారా? ఆకలి అయితే అందరూ తింటారు, అదేం పెద్ద విషయం కాదు.
అందరు తింటారు.
ప్రతిదీ కూడా హేళనగా చేసుకుని జీవితాన్ని ఇంకొకరిని హేళన చేయటం అనేటువంటిది కాదు. ఎవరి జీవితాన్నైనా పరమ సంతోషముగా ఆనందంగా పండించుకోవడము మన చేతుల్లోనే ఉంటుంది. మన నడవడిక, మనము నడుచుకునే విధానము, మన ప్రవర్తన మన చేతుల్లోనే ఉంటుంది. దాన్ని బట్టి మన వ్యక్తిత్వం ఏమిటనేది తెలుస్తుంది. అందువలన అందరూ కూడా పుట్టినరోజు పండుగలు గనుక చేసుకుంటే ఈ దీపాలు ఆర్పేయడం అనేటువంటిది కాకుండా వెలిగించి పక్కకు పెడితే మంచిదేమో. అదంతటా ఆరిపోయిందంటే అది వేరు సంగతి, కానీ మనము నోటితో ఊపడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
ఆర్పకూడదు. రైట్.
ఆ ఊపినప్పుడు మన లాలాజలం ఆ కేకు మీద కూడా పడిండవచ్చు, మనకు తెలియదు కదా. అప్పుడు మనం అందరికీ కోసి ఏం పెడుతున్నట్టు
<chuckles>
అంతే కదా. కనుక సూక్ష్మంగా గ్రహించాలి. అందువలన ఇటువంటి పనులు చేయకుండా ఉంటే మంచిది అని తెలియజేస్తూ జయోస్తు.
మంచిది. చాలా చక్కగా వివరించారు గురువుగారు. అదండి, మనం మామూలుగా అగ్ని ఆర్పకూడదు, నోటితో ఊదకూడదు అని అంటారు. కారణం ఏంటి, దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏంటి తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. అందరికీ షేర్ చేయండి, ఇలాంటి వీడియోస్ అందరికీ ఉపయోగం, ఇక నుంచి పాటించే ప్రయత్నం చేస్తారు కాబట్టి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.